నానా భోంచేశారా?
లేదురా.
లక్ష్మి, లక్ష్మి,
ఏంటండి?
కొంచెం వాటర్ ఇవ్వ.
నీ కాళ్ళు చేతులు తినగానే ఉన్నాయిగా, వెళ్ళి తెచ్చుకో.
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావా?
ఇంకెలా మాట్లాడాలి? నీకంత నొప్పిగా ఉంటే నువ్వు వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వు నీ కొడుకు మంచినీళ్ళు. మీ ఇద్దరికేమన్నా నేను పని మనిషినా?
ఏంటమ్మా అట్లా మాట్లాడతావు? ఆమె మీ అత్తగారు, ఆమె వయసు కన్నా నిలువిచ్చి మాట్లాడాలి కదా.
నేను పెద్దవాళ్ళని గౌరవిస్తున్నాను కాబట్టి నోటితో సమాధానం చెప్తున్నా, మీలాంటి వాళ్ళకి చేత్తో సమాధానం చెప్పాలి.
ఏంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? చిన్న పెద్ద గౌరవం లేదా నీకు?
రేయ్ శంకర్ ఆగు. ఆడదాన్ని కొట్టడం మగవాళ్ళ లక్షణం కాదు.
ఇలాంటి దాన్ని కొట్టడానికి నాకు అసహ్యంగా ఉంది నాన్న. ఆడదాన్ని కొడితే దెబ్బే కనబడుతుంది, కానీ నీలాంటి ఆడోళ్ళు ఇంట్లో చేసే ఏషాలు ఎవ్వరికి కనబడవు. ఛీ, నీదొక బతికేనా? నడు ఇంట్లో నుండి బయటికి
ఏయ్ శంకర్ ఆగరా, ఆగరా శంకర్ ఆగు.
శంకర్, ఆగురా ఆగురా నాన్న, ఆగు.
నడు, వెళ్ళు. మీ తల్లిదండ్రులు తీసుకొని రా, వాళ్ళ పెంపకం ఎలాంటిదో చెప్తా. వెళ్ళు.
ఆడపిల్లకు అందం తెలివి కంటే ముఖ్యంగా సంస్కారం ఉండాలి. తల్లిదండ్రుల పరువు కొడుకు కంటే కూతురు మీదనే ఎక్కువ ఆధారపడి ఉంటుంది. పరాయింట్లో నువ్వు ఎలా మసులుకుంటే నీ తల్లిదండ్రులు అంత పరువుగా ఉంటారు.